సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి ద్వారా Veda Jyotisham అడ్వాన్స్డ్ కోర్స్కి సంబంధించిన విషయాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. Veda Jyotisham అడ్వాన్స్డ్ కోర్స్ త్వరలో ప్రారంభం కాబోతోందని తెలుసుకున్న ఉష తన స్నేహితురాలైన రాధికతో, హే రాధిక, ఇది విన్నావా? Veda Jyotisham అడ్వాన్స్డ్ కోర్స్ త్వరలో ప్రారంభం కానుందే.
ఏమే ఉషా, ఈ మాట చాలా కాలం నుంచి చెప్తున్నావే, త్వరలో త్వరలో అని, ఇంత మటుకు ప్రారంభం కాలేదు.
అవునే, అదే కదవే కాలమహిమ అంటే. మనం అనుకుంటే వెంటనే అయిపోతుందా ఏమిటి? అన్నిటికీ యోగ్యమైన కాలం కలిసి రావాలి కదా.
ఇంతకీ ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయే అడ్వాన్స్ కోర్స్ క్లాసెస్?
స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ ఆషాఢమాస పౌర్ణమి తిథి గురువారము నాడు పూర్వాషాఢ నక్షత్రయుక్త ఇంద్రయోగములో సాయంత్రం 6:45 అనగా జూలై 10వ తారీఖున సాయంత్రం 6:45 కోర్సు ప్రారంభం చేయటానికి ఆచార్యుల చేత ముహూర్తం నిర్ణయం చేయబడిందే.
హే ఉషా, ఆషాఢ పౌర్ణమి అంటే గురు పౌర్ణమి కదవే. అలాగే వారం కూడా గురువారం అయ్యిందే. గురు పౌర్ణిమ నాడు గురువుల అనుగ్రహంతో మనం జ్యోతిష శాస్త్ర అధ్యయనాన్ని పునః ప్రారంభించడం చాలా మంచి విషయమే. నిజంగా కాలం కలిసి రావడం అంటే ఇదేనేమో.
అవునే రాధిక, మన క్లాస్ ప్రారంభమయ్యే సమయంలో బుధహోర నడుస్తోందే, విద్యారంభమునకు అనువైన హోర.
అవునా ఉషా, చాలా బాగుందే. ఇంద్రయోగం అన్నావు కదా, అది కూడా ఎంతో శుభప్రదమైన యోగమే. అడ్వాన్స్ కోర్సులో నేర్చుకునే విషయాలను అర్థం చేసుకునేందుకు బుద్ధి బలాన్ని అందించే బుధుడు, గ్రహములన్నిట్లో గొప్పదైన గురుగ్రహము యొక్క అనుగ్రహమును విశేషంగా పొందగలిగే గురువారము కలిసి ఉండటం అద్భుతమే.
నిజమే రాధిక, సనాతన విద్యలను మనకి అందించి ఇచ్చిన మన గురువులందరికీ పరమగురువైన వ్యాస భగవానుడు అవతరించిన రోజున జ్యోతిషాస్త్రం నేర్చుకోవటం ప్రారంభం చేయటం ద్వారా ఆ గురువులందరి పరిపూర్ణానుగ్రహం లభిస్తుందని భావిస్తున్నానే. ఇంకా ఆలస్యం దేనికి, వెంటనే కోర్స్కి రిజిస్టర్ అయిపోదామా? అలాగే నీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పవే.
తప్పకుండా ఉషా. అయితే ఈసారి ఏం నేర్చుకోబోతున్నామే?
అది కూడా శ్రీకామేశ్వరి ఫౌండేషన్ వారు త్వరలో తెలియజేస్తారే.
సరేనే.
విన్నారు కదండి, మనం ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న Veda Jyotisham advanced course July 10వ తారీఖున గురు పౌర్ణమి నాడు సాయంత్రం 6:45 ప్రారంభం కానుంది. వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా కోర్సుకి రిజిస్టర్ కాగలరు. అడ్వాన్స్డ్ కోర్సులో నేర్పబడే అంశాలను మరొక వీడియో ద్వారా తెలియజేస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.